హాయ్, హలో, నమస్తే. పల్లి చెక్క ఎలా చేసుకుందాం చూద్దామా? నువ్వులు పల్లీలు కలిపి చేస్తానండి. ఒకటి ముక్కాలు వచ్చేసి పల్లీలు తీసుకున్నాను, పావు కప్పు నువ్వులు తీసుకున్నాను. అవి వేపి పక్కన పెట్టుకున్నాను పొట్టు తీసుకొని. వాటికి వచ్చేసి ఒకటి ముక్కాలు అంటే టోటల్గా అవి వచ్చి రెండు కప్పులు అయితే ఇది ఒకటి ముక్కాలు కప్పు బెల్లం తీసుకున్నాను. దాంట్లో కొంచెం వాటర్ వేసేసి బాగా కరగపెట్టానండి. కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బాగా వస్తుంది. మనకి పాకం ఎలా రావాలంటే మనము వాటర్లో వేసినప్పుడు ఇలా అంటే మెత్తగా ఉండకూడదు, అలా సాకూడదు. ఇలా అనగానే ఇరక్కొట్టామంటే పట్టమనాలన్నమాట. అంత పాకం రావాలి, అంత ముదురు పాకం రావాలి. అప్పుడైతే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకొంచెం వచ్చే తర్వాత నువ్వులు వేసేసి పల్లీలు వేసి బాగా కలిపెట్టేసుకొని కొంచెం నెయ్యి వేసి నా ప్లేట్లో అది వేసేసుకొని కొంచెం ఒక గిన్నెకి కానీ దేనికైనా కానీ కొంచెం నెయ్యి రాసుకొని మనమంతా ఒకే లెవెల్లో స్ప్రెడ్ చేసి పెట్టుకోవాలి. మనకు ఎంత మందం కావాలో అంతది. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇదిగోండి అదంతా ఏంటంటే ఇలాగా కొంచెం గట్టిగా ఒక లెవెల్కి స్ప్రెడ్ చేసుకున్నాం అనుకోండి, మనకు కట్ చేసుకునేకి బాగుంటుంది చూసే కూడా. దీన్ని చాకుతో ఇప్పుడే కొంచెం వేడి మీద ఉన్నప్పుడే కట్ చేసి పెట్టుకుంటే ఆరిన తర్వాత విరక్కొడితే నీట్గా వచ్చేస్తాయి. ఇలా రోజు ఒక పల్లి చెక్క తిన్నామంటే హెల్త్కి చాలా మంచిదండి. లేడీస్కి అయితే కాల్షియం బాగా వస్తుంది, నడుముల నొప్పులు అలాంటివన్నీ ఉండవు, బ్లడ్ పర్సెంట్ కూడా పెరుగుతుంది. నచ్చితే మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చూసారా ఎలాగ పట్టమంటుందో అలా వస్తాయి. రోజు అంత పల్లి చెక్క తినండి, హెల్త్ జాగ్రత్త చూసుకోండి. Thank you for watching. ఇక్కడ చెకింగ్ మాస్టర్స్ అండి చేస్తున్నారు.